విద్యార్థులు చదువుతో పాటు క్రీడల పట్ల కూడా శ్రద్ధ చూపాలని మాజీమంత్రి, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. సనత్ నగర్లోని గ్రౌండ్లో ప్రభుత్వ గుర్తింపు పొందిన స్కూల్స్ విద్యార్థుల స్పోర్ట్స్ మీట్ను ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ముందుగా విద్యార్థుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు తల్లిదండ్రులు తర్వాత విద్యా బుద్ధులు చెప్పి సన్మార్గంలో నడిపించేది ఉపాధ్యాయులే అని పేర్కొన్నారు. క్రీడలలో గెలుపు, ఓటములు సహజమని, లక్ష్య సాధన కోసం ఏకాగ్రతతో కృషి చేయాలని పిలుపునిచ్చారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలలో రాణించి తమ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. క్రీడలలో పాల్గొనడం వలన మానసికంగా, శారీరకంగా ఎంతో దృఢంగా ఉంటారని చెప్పారు. నామమాత్రపు ఫీజులతో పేద, మధ్య తరగతి పిల్లలకు నాణ్యమైన విద్యను అందిస్తున్న స్కూల్స్ యాజమాన్యాలను ప్రశంసించారు. చదువులో ప్రతిభ కనబరిచే విద్యార్థులకు అవార్డులను అందజేయడం, క్రీడలలో ప్రోత్సహించే విధంగా స్పోర్ట్స్ మీట్లను నిర్వహించడం పట్ల రికగ్నైజ్డ్ స్కూల్స్ నిర్వాహకులను అభినందించారు. అధికారం శాశ్వతం కాదని, రికగ్నైజ్డ్ స్కూల్స్ యాజమాన్యానికి, విద్యార్థులకు ఏ అవసరం వచ్చినా తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని ఆయన స్పష్టం చేశారు.
ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ ఇక హైదరాబాద్ జంట నగరాలు కానీ ప్రధానంగా సనత్ నగర్, జూబ్లీ హిల్స్, ఖైరతాబాద్కు సంబంధించి ఇక్కడ ఆర్ఎస్ఎంఐ ఆర్ఎస్ఎంఏ అంటే రికగ్నైజ్డ్ స్కూళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమంలో పెద్దలు ఉమామహేశ్వరరావు గారు, అగస్టినా గారు, సుధాకర్ గారు, కుత్బుద్దీన్ గారు వీరి ఆధ్వర్యంలో every year sports meet conduct చేయడం జరుగుతుంది. సుమారు వంద స్కూళ్ళ వరకు పిల్లలందరూ, అంటే మన గవర్నమెంట్ స్కూల్స్ సరిపడే స్కూల్స్ లేవు. అంటే ఈ రాష్ట్రంలో మన గవర్నమెంట్ స్కూల్స్కు పిల్లలకు సరిపడేంత స్కూల్ లేవు. ఒక అరవై శాతం ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలోనే జరుగుతుంటాయి. అయితే రోజు నిత్యం పిల్లల ఎడ్యుకేషన్ కానివ్వండి, వాళ్ళ డ్రెస్ కానివ్వండి, రకరకాల అంటే వన్స్ పేరెంట్స్ పిల్లల్ని స్కూల్ పంపించగానే ఇక్కడ ఉన్నటువంటి టీచర్ కానీ కరెస్పాండెంట్ కానీ వాళ్ళ సొంత పిల్లల్లాగా మరి బ్రహ్మాండంగా చదివించడంతో పాటు వాళ్ళకు బ్రహ్మాండంగా మెరిట్స్ కూడా వస్తున్నాయి. Every day annual day function జరిగినప్పుడు వాళ్ళకు అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు సనత్ నగర్ ఇక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెంటర్లో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ స్పోర్ట్స్ మీట్ మూడు రోజులు మరి బ్రహ్మాండంగా ఒక ఎయిట్ ఈవెంట్స్ కింద పార్టిసిపేట్ చేయడం. పిల్లలకి ఏంటంటే ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ అనేది కూడా చాలా ప్రధానమైనటువంటి, దాంతోపాటు కల్చరల్ యాక్టివిటీస్ కూడా. ఎందుకు హెల్త్ ఎప్పుడు ఫ్రెష్గా ఉండడానికి, హెల్తీగా ఉండడానికి, మైండ్ ఫ్రెష్ ఉండడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది మీకు. అసలు ప్రపంచంలో స్పోర్ట్స్కు ప్రపంచంలో స్పోర్ట్స్కు చాలా ప్రాధాన్యత ఇస్తారు మన ఇండియాలో.
Good morning, everybody. This event has been sponsored by Merito Junior College.